రాజమహేంద్రవరం స్థానిక ఆనం కళా కేంద్రంలో రాజమహేంద్రి జూనియర్ డిగ్రీ మరియు పీజీ కళాశాలల ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం మరియు ఫ్రెషర్స్ డే దినోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా వినాయకుని ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని మొదలుపెట్టి తర్వాత ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయ గీతాన్ని నృత్య రూపంలో ప్రదర్శన విద్యార్థుల ప్రదర్శనతో కార్యక్రమం మొదలైంది. ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, విశిష్ట అతిథులుగా విచ్చేసిన Board of Intermediate Educational Regional Joint Director I Sharada, Rajamahendri విద్యా సంస్థల chairman doctor T K Visweswara Reddy, S P Gangireddy, principal Tetali Satya Soundarya మరియు ఉత్తమ విద్యార్థులు మహమ్మద్ ఆఫ్సన్, ధర్మాసనం లక్ష్మీ లావణ్యలతో కలిసి సరస్వతీ మాత చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించి తర్వాత జ్యోతి ప్రజ్వలన చేశారు.
ఈ రాజమహేంద్రి ఉమెన్స్ కాలేజ్ మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ రాజమహేంద్రి కాలేజీ ఉమెన్స్ కాలేజీ పెట్టినప్పుడు నా సోదర సమానుడు విశ్వేశ్వరరెడ్డి గారు చాలా డేర్ చేసి పెట్టారు. ఆనాడు ఉమెన్స్ గా ప్రత్యేకంగా పెట్టి ఒక మనకి ఎస్కేవిటి ఉమెన్స్ కాలేజీ మాత్రమే ఉండే రోజుల్లో ఈయన రాజమహేంద్రి ఉమెన్స్ కాలేజ్ అని పెట్టి అందరికీ కూడా చదువుకునే అమ్మాయికి మంచి సపోర్ట్ ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి మన విశ్వేశ్వరరెడ్డి. అలాగే ఆయనలో ఉన్న సుగుణం ఏంటంటే, ఎప్పుడు పేద విద్యార్థులు బాగా చదువుకోవాలి అని అనుకుంటే ఆయన కాలేజీ ఆలవాలంగా ఉంటుందనేది నా అభిప్రాయం. ఎప్పుడు నేను ఈ విద్యార్థి చాలా పేదవాళ్ళు, వీళ్ళు ఫీజు కట్టలేకపోతున్నారని అంటే ఆయన నాకు ఒకటే చెప్పేవారు విశ్వేశ్వరరెడ్డి గారు, ప్రిన్సిపాల్ మేడం గారికి ఒక లెటర్ పెడుతూ ఏం కడతారో అదే రాసి పంపించండి అనేవారు. ఆ విధంగా ఏ కాలేజీలో కూడా అవకాశం ఇవ్వం. ఏ కాలేజీని మనం బ్లేమ్ చేయట్లేదు, కానీ విశ్వేశ్వరరెడ్డి గారి కాలేజీలో ఆ అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే విశ్వేశ్వరరెడ్డి గారు ఇది ఒక ఆయన బాగా చదువుకున్న వ్యక్తి. ఆయన ఏంటంటే విద్యని అభివృద్ధి చేయాలి, ఆడపిల్లల్లో విద్యను డెవలప్ చేయాలనే ఆలోచనే తప్ప వ్యాపార రూపంలో ఆయన చూడలేదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఫీజు కట్టమన్నప్పుడు five percent ten percent concession ఇస్తారు తప్ప మేమైతే సకాలం కట్టం. వాడు ఎంతే కడతారు విశ్వేశ్వరరెడ్డి గారు అంటే లెటర్ రాసి పంపించేది అంటారు తప్ప అలా కాదు ఇలా చేయండి అని ఏనాడు నాకు చెప్పలేదు. అందుకనే ఆయన అంటే మాకు అంత అభిమానం విశ్వేశ్వరరెడ్డి గారు అంటే.
రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీ యొక్క ముప్పై ఒకటవ Freshers Day cum Foundation Day function ఈవేళ ఆనం కళాకేంద్రంలో మరి ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు, అలాగే Intermediate Board Regional Joint Director Sharada madam గారు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఇక్కడ ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. నైన్టీన్ నైన్టీ త్రీలో మరి రాజమహేంద్రి ఎడ్యుకేషనల్ సొసైటీ తరఫున డిగ్రీ కాలేజీ ఇక్కడ రాజమండ్రిలో ఆడపిల్లలు చాలా ఇబ్బందిగా ఉంటుంది, అక్కడ ఆడపిల్లలకు ఒక కాలేజీ కావాలని చెప్పి ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గోపాలకృష్ణారెడ్డి గారు చెప్తే ఆయన మాట మీద ఇక్కడ ఉమెన్స్కి డిగ్రీ కాలేజీ స్టార్ట్ చేయడం జరిగింది. అది దినదిన ప్రవర్ధమానమై ఎనభై ఐదు మంది స్టూడెంట్స్ నుంచి ఈవేళ పదకొండు వందల మంది స్టూడెంట్స్ వరకు కూడా స్ట్రెంగ్త్ పెరగడం జరిగింది. ఫస్ట్లో డిగ్రీ కాలేజీగా స్టార్ట్ చేసి తర్వాత దాన్ని పీజీ కాలేజీగా కూడా డెవలప్ చేయడం జరిగింది. తర్వాత జూనియర్ కాలేజీ కూడా పెట్టి ప్రస్తుతం జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీగా డెవలప్ చేసి ఈ కాలేజీని రన్ చేయడం జరుగుతుంది. ఈ రాజమండ్రి నగరంలో డిసిప్లైన్ కాలేజీ ఏంటంటే రాజమహేంద్రి మహిళా కాలేజీలే డిసిప్లైన్ అని చెప్పి రాజమండ్రి సిటీ మొత్తానికి మంచి పేరు రావడం జరిగింది. అలాగే స్టూడెంట్స్ కూడా మంచి విద్యాభ్యాసం ఇస్తూ మంచి ఎడ్యుకేషనల్గా ఈ రాజమహేంద్రి కాలేజీలో మంచి ఎడ్యుకేషన్ ఉంటుందని చెప్పి మంచి పేరు కూడా రావడం జరిగింది. అనేక కారణాల వల్ల రాజమండ్రిలో చాలా కాలేజీలు పెట్టారు, డిగ్రీ కాలేజీలు దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు కాలేజీలు ఆల్రెడీ మూతపడిపోయినాయి. కేవలం మూడు నాలుగు కాలేజీలు మాత్రమే రాజమండ్రిలో రన్ అవుతున్నాయి. ఎందుకంటే డిగ్రీ విద్యలో గత ప్రభుత్వం కొన్ని కొన్ని నిర్ణయాల వల్ల కొంచెం డిగ్రీ విద్య అనేది కొంచెం రాష్ట్రంలో ఇబ్బంది పాలు అవటం జరిగింది. ఎందుకంటే ఇంజనీరింగ్కి కూడా ఫుల్ ఫీ రియంబర్స్మెంట్, డిగ్రీకి ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ అంటే అందరూ కూడా డిగ్రీ వైపే మొగ్గు చూపారు తప్ప ఈ ఇంజనీరింగ్ వైపు మొగ్గు చూపుతున్నారు తప్ప డిగ్రీ వైపుకి మొగ్గు చూపట్లేదు. రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై ఆరు నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు డిగ్రీ సీట్లుంటే కేవలం ఒక లక్ష అరవై ఏడు వేలు మాత్రమే డిగ్రీ సీట్లు ఫిల్ అయినాయి. మరి డిగ్రీ కాలేజీలు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ కూడా మేము చాలా కాలేజీని చాలా జాగ్రత్తగా మంచి పేరు ప్రఖ్యాతులతో రన్ చేయడం జరుగుతుంది. నేను స్టూడెంట్స్ అందరికీ ఇక్కడ మాకు మహిళా కాలేజీ అందరూ కూడా గర్ల్స్ స్టూడెంట్స్, వాళ్ళందరికీ కూడా ఎప్పుడు ఏ మీటింగ్లో చెప్పినా ఒకటే అడ్వైస్ చేస్తా ఏంటంటే మీరందరూ కూడా ఆర్థికంగా స్థిరపడండి అమ్మా. ఇప్పుడు మగపిల్లలు ఎవరు కూడా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి ఫ్యామిలీ పోషించాలని చెప్పి ఎవరు అనుకోవట్లేదు. అందువల్ల మీరు ఆర్థికంగా స్థిరపడి మీరే మీ కుటుంబాన్ని పిల్లల్ని పోషించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి పిల్లలందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ ముప్పై సంవత్సరాల నుంచి రాజ మన మహిళల కోసం ఈ విద్యని ప్రోత్సహించి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పి నరేంద్ర మోడీ గారు బేటీ బచావో బేటీ పడావో అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమంలో మన రాష్ట్రం నుంచి నాకు విద్యారత్న అనే అవార్డు కూడా మరి ప్రధానమంత్రి గారి విద్యారత్న అవార్డు రావడం జరిగింది. దాన్ని రాష్ట్రపతి భవనంలో నాకు ఇవ్వడం జరిగింది. మొదటి నుంచి కూడా కేవలం పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాగా చదువుకోవాలి, మహిళలందరూ ఆర్థికంగా స్థిరపడాలనే ఉద్దేశంతో మరి వీళ్ళందరికీ కూడా చదివించడం, వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది. నేను అందరూ కూడా మరి ఈవేళ చాలా మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మా కాలేజీ ద్వారా చాలా మందికి కల్పించడం కూడా జరిగింది. మరి ఈ నేను ప్రతి మీటింగ్లో ఒకటే చెప్తా, మీరు ఎవరైనా సరే డబ్బు లేదని చదువు మానిపించవద్దు. ఒక ఇంట్లో ఒక ఇంజనీర్ కానీ ఒక డాక్టర్ కానీ అయితే ఆ కుటుంబం బంధువులు అందరూ కూడా చాలా ఫైల్లో వస్తారు. కాబట్టి మీరందరూ కూడా కంపల్సరీగా పిల్లల్ని చదివించండి. ఒకవేళ మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి చదివించలేమని అంటే మీరు మీ పిల్లల్ని నా దగ్గర తీసుకొస్తే వాళ్ళు ఎలా చదవాలి ఏంటి అనే దాని మీద గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తాను.